నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై నాలుగో డివిజన్ ఇందిరమ్మ కాలనీ మిట్ట ఈ ప్రాంతంలో పేదలు నిరుపేదలు ఎక్కువగా నివసించే ప్రాంతం కనీస వస్తువుల కల్పన కోసం అనేక సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఇప్పటికే చాలా పనులు చేయగలిగాం కానీ ఇందిరమ్మ కాలనీ ప్రాంతాల్లో కాలువల సమస్య తీవ్రంగా ఉంది అది కూడా చాలా ఎక్కువ నిధులు కేటాయిస్తేనే ఆ సమస్య పరిష్కారం అవుతుంది దాదాపు రెండు కోట్ల రూపాయల నిధులు ఉంటేనే ఈ యొక్క కాలువ నిర్మాణం పూర్తవుతుంది నోడా చైర్మన్ కోటవరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సహాయ సహకారాలతో ఒక కోటి నలభై లక్షల రూపాయలు నిధులు విడుదల చేయించి ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం ఇందులో ముఖ్య అతిథిగా కోటవరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పాల్గొన్నారు అయితే ఇవి చేయటే కాకుండా ఇంకా చేయాల్సింది చాలా ఉంది కాబట్టి రాబోయే నిధుల్లో మరో అరవై లక్షల రూపాయలు ఇందురమ్మ కాల్లీకి కాలువల కోసం కేటాయించాలని ఈ ప్రాంత ప్రజల పక్షాన చైర్మన్ గారిని కోరుకుంటూ భవిష్యత్తులో ఇంకా ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలకి శక్తి ఉంచడం లేకుండా కృషి చేస్తానని చెప్పని మాట ఇస్తూ ఒక పక్క రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తూ ఉన్నారు అభివృద్ధి పదాలు ముందు తీసుకుని పోతూ ఉన్నారు నిన్నే మీరందరూ కూడా చూశారు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం రాష్ట్రంలో ఆ యొక్క కార్యక్రమాన్ని పెట్టినటువంటి తీరు ఇంకా కూడా అనేక కార్యక్రమాలకి ముఖ్యమంత్రి గారు శ్రీకారం జరుగుతున్నారు వారికి ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షలకు అనుగుణంగా నెల్లూరు రూరల్ నియోజకర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా పెద్ద ఎత్తున కొనసాగిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆశిస్తులతో అందరికీ చేస్తున్నారు ఇప్పటికే మా సోదర సిద్ధరెడ్డి గారు చెప్పినట్టు రాష్ట్రంలో కూట ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలతో ఈరోజు నేను ఉచిత బస్సు కూడా చూశాను ఒక మహిళల ఆనందం ఒక్కోసారి ఒకరు చేసుకుంటూ పోతా ఉన్నారు అదే రకంగా ఈరోజు రూరల్లో ఇరవై నాలుగో వార్డు ఇందిరమ్మ కాలనీ నేను చాలా రోజులు తింటున్నా కానీ నిజంగా రూరల్ నియోజకవర్గానికి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావటం నిజంగా ఇక్కడ ప్రజల అదృష్టం ఎందుకంటే అతని కాలేజీ నుంచి పోరాట పట్టి మా ఇద్దరం కూడా కలిసి పోరాటాలు చేసిన సందర్భాలు అనేక ఉన్నాయి అతను దొరకడమే ఈ నియోజకవర్గం చేసుకున్నటువంటి అదృష్టం అతను నిరంతరం ఏదో ఒక పని చేయాలి మళ్ళీ మరో ఒక సీశాఖ అతను ఉంది అతను చూసి మేము నేర్చుకోవాల్సింది టైం చెప్పిన టయానికి ఐదు నిమిషాలు ముందే ఉంటాడు తొంభై నాలుగు ఓపెనింగ్ అంటే తొమ్మిది ఇరవైకే ఉంటాడు అదొక గొప్ప విషయం అది కూడా మేము మెయింటైన్ చేయాలి టైం ఆయన చూసి మేము దాన్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు నేను నాకు అడిగాడు నేను చెప్పాను ఇంట్లో సోదరా ఒక కోటి నలభై లక్షలకు మొత్తం నాకు పంపిస్తున్నాను నాకు తప్పదు కోటి డెబ్బై కావాలి మొత్తం ఇందిరమ్మ కాలనీకి ముందు కోటి నలభై ఇంకో ముప్పై ఇక్కడ పెట్టాడు అరవై లక్షలు కూడా నువ్వు అడిగావు అతి త్వరలో అరవై లక్షలు కూడా ఇచ్చి ఇందిరమ్మ కాలనీ పూర్తి చేసి నీకుండే మంచి పేరుని నేను నిలబెడతానని చెప్పి కూడా మనం చూస్తాను అదే రకంగా నువ్వు పనిచేసే ఎమ్మెల్యే నీ దగ్గర నీ తమ్ముడు ఉన్నాడు గిరిధర్ రెడ్డి గారు ఆయన తోడు రామలక్ష్మ లాగా చాలా గట్టిగా పనిచేసే ఇద్దరు ఉన్నారు అది మీ అందరూ ప్రజల అదృష్టం ఇదే రకంగా నీకు ఇదే కాదు నీకు తోడు నీడగా నియోజకవర్గంలో మొత్తం నూడా నుంచి ఎంత వచ్చినా ఎంత లేదు నీకు పెట్టే ఎన్ని నిధులన్నా పెట్టేదానికి నేను సిద్ధంగా ఉన్నాను ఎందుకంటే ఇద్దరం కలిసిమెలిసి తిరిగాం చిన్నప్పటి నుంచి కలిసి మేము చూసాం అదృష్టం నేను వరించింది అదృష్టం నేను వరించలే కానీ దాన్ని దాన్ని బాధపడబడలే మన పక్కన వ్యక్తి ఇంతలా డెవలప్ అవుతున్నాయి అంటే మన తోటి తిరిగిన వ్యక్తి డెవలప్ అవుతున్నాయంటే మూడోసారి శాసనసభ్యుడు నాకు తెలిసి రాజకీయాల్లో నలభై నుంచి ఇంట్లో మెట్ నుంచి ఒకే నియోజకవర్గంలో మూడు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తిని నేను చూడలే ఇంకోసారి చూస్తానని కూడా అనుకోవడం కానీ ఇంకా శ్రీధర్ అభివృద్ధి అయ్యేదానికి నా శక్తివంతం లేకుండా ఉపయోగపడతాను అదే రకంగా ఈ రోజు నెక్లెస్ రోడ్డు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ దాంతో చెప్పున్నాడు స్తంభాలు కానివ్వండి ఇవన్నీ అవన్నీ కూడా ఎన్ని కోట్ల హైకోటి చేసి ఆయనకి అప్పగిస్తాను ఆయన ఇంకా మంచి పేరు తెచ్చి సాయశక్తి అని ప్రయత్నిస్తాను తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమంతా కష్టపడి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాను నోటీస్ తెలియజేస్తా ఎట్లా చెప్పండి నేను కంప్లీట్